హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మా మనవడి ఉయ్యాల ఫంక్షన్ అండి. మా అమ్మాయికి బాబు పుట్టాడండి. వైకుంఠ ఏకాదశి రోజుని 21వ రోజు మాట ఉయ్యాల్లో వేసాము. ముందుగా మాకు దగ్గరగా కృష్ణాలయంలో నక్షత్ర హోమాలు అవన్నీ ఉంటే చేయించామండి. చేయించిన తర్వాత ఆ కృష్ణయ్య దగ్గర ఈ బాలకృష్ణుని పడుకోబెట్టి అందరూ ఆయురారోగ్యాలు ఈ తండ్రి, విద్యాబుద్ధులు ఈ తండ్రి అని ఆ స్వామివారిని కోరుకుని వచ్చామండి. మన పెద్దలు ఊరికే అనలేదండి, పుట్టింట్లో పుట్టెడు పని ఉంటుందని. నిజంగా అలాగే ఖాళీ లేకుండానే ఉంటున్నాను నేను, అందుకని ఇప్పుడు పెడుతున్నానండి వీడియో. ముందుగా చీర ఉయ్యాల్లో వేయటం ఆనవాయితీ అండి. అత్తయ్య గారు అలాగే వేసేవారు. అందుకే ఇంటి దగ్గర కూడా అమ్మవారి చీర తీసుకుని దుర్గమ్మవారి చీర ముందు చీరలో వేసాము, చీర ఉయ్యాలు చేసి వేసామండి. ఉయ్యాల్లో ముందుగా గౌరీదేవిని వినాయకుడిని వేయాలని శనిగల పత్రము పసుపు కొమ్ము వేసి తర్వాత బాబుని వేసామండి. తర్వాత ఉయ్యాల అది డెకరేషన్ చేసి వేసాము. మేమంతా పాటలు అవి పాడి అందరూ సరదా సరదాగా సాగిందండి. చూడండి సరదాగా. ఇదిగోండి తను మా అమ్మాయి అల్లుడు గారు. మా అమ్మాయికి ఆ భగవంతుడు ఇచ్చిన వరాల పుత్రుడు ఉయ్యాల ఫంక్షన్ అండి. చాలా బాగా జరిగింది. చుట్టాలు అయితే చాలామంది వచ్చారండి. నేను బిజీగా ఉండటం వల్ల వీడియో తీయలేదు. కొంతమంది అడ్డుగా నిల్లుగా తీసి కలెక్ట్ చేసి పెడుతున్నాను అనమాట. ఇదిగోండి తినేమో మా చెల్లాయి, ఇంకా తినేమో మా అమ్మాయి ఆడపడుచు వాళ్ళ భర్త అని. ఇంక మా తర్వాత వీళ్ళేమో మా వియ్యపురాలు గారు, మా కోడలు తెలుసు కదా మీకు. ఇంకా మా చెల్లాయి, మా పిన్ని గారు అమ్మాయి, మా మేనత్త గారు అమ్మాయి, ఇదిగో అన్నయ్య గారు. అన్నయ్య గారు అంటే వియ్యంకుడు గారండి ఆయన. ఇంక అందరూ ఇలా వచ్చారు. మా అన్నయ్య, వదిన, మా మేనత్త కొడుకు, కోడలు, ఇంకా ఇలా చాలామంది వీడియోలో లేరండి, మిస్ అయిపోయారు చాలా వరకును. సరదాగా మా పాటలు అవి వినండి.
అలా అమ్మమ్మ వచ్చి గలేసాడు మరి చిత్రమైనోడో పిల్లడు అలాగానే.
అందరినీ చూసి అయిపోయి ఏడుస్తున్నాడు.
సరే.
అయిపోయి ఏడుస్తున్నాడు.
అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. అలర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమార్లు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల, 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 ఉయ్యాల. ఉదయాస్త శైలంబు మొనర కంబములైన ఉడుమండలములు మోసెనుయ్యాల. అదన ఆకాశ పదమడ్డదూలంబైన అఖిలంబు నిండెని ఉయ్యాల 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 ఉయ్యాల.
జో అచ్యుతానంద
జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద.
జో తులిత బ్రహ్మాండము తుంటుగా వించి నాలుగు వేదముల గొలుసుల మరించి జో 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 అచ్యుతానంద జో జో ముకుంద
లాలి పరమానంద రామ గోవింద.
అల్లరి ఎక్కువమ్మా మగపిల్లలు కానీ అయ్యో బాబు చుక్కలు.
ఎల్లింది పాలించి మీ అమ్మ పట్నమెల్లింది. జో జో
పత్ర
సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి జగమేలు స్వామికి పగడాల లాలి వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవ నేత్రునికి రతనాల లాలి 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 లాలి.
నెక్స్ట్ మామ.
పవళించే దేవా పాలకడలిపై శేషతల్పమున దేవా బాలుని నన్ను పరిపాలించుటకై కరుణించి మహానుభావా, బాలుని నన్ను కరుణి పరిపాలించుటకై.
అమ్మా
పాటలు అయితే చాలా ఉన్నాయి.
పాట పాడాలి మీరు. పాట మీరు పాడాలి మరి ఇప్పుడు.
చల్లని మల్లెలతో ఊయల కట్ట
ఎవరు ఫోన్ చేస్తున్నారు?
చల్లగా లాలి జోలాలి విసిరి నీవు పూజలు చేసే వేళ తల్లిలో నిదురించు లాలి లాలి జో.
మామయ్య. అమ్మా తర్వాత లలిత గారు
ఈ జగము నేలే
డాడీ అనుకో
ఇంకో చెయ్యి.
కన్న బిడ్డవి నీవు కలల తేలిపోవమ్మా నన్ను కన్న తల్లి. చల్లని మల్లెలతో ఉయ్యల కట్టే మాత చల్లగా శయనించు లాలీ జో లాలీ, లాలీ జో లాలీ, లాలీ జో లాలీ.
త్వరలోనే ఏడమ్మ గారు మనవడేమో. ఏమండి ఎప్పుడు ఈ మధ్యన వెళ్ళేది? కానీ మేము తీసేసుకున్నాం మరి.
అక్షత సురేఖ దాన్ని ఇచ్చేయండి.
వీడియో తీసావా? ఫోన్లు మీకు మీ ఇద్దరు తోటకోళ్ళు ఇద్దరు దిగుతురు.
ఇంకా అందరూ అలా అక్షంతలేసి బాబుని దీవించి వచ్చారండి. తర్వాత ఇంక భోజనాలు మిగిలాయండి. వెరైటీస్ అవి ఏమున్నాయో చూద్దాం రండి. బూరెలు, పులిహోర, పలావ్. మీరు చెప్తారా?
బూరి,
చెప్పమ్మా.
బూరి, పులిహార,
మీరు చెప్పండి.
ఫ్రైడ్ రైస్,
వేడి వేడి బిర్యానీ,
వేడి వేడి బిర్యానీ, పెరుగు చట్నీ,
పన్నీర్ కర్రీ, గుత్తి వంకాయ, టమాటా పప్పు,
పన్నీర్ కర్రీ. ఇదేంటి చెప్పండి?
గుత్తి వంకాయ,
గుత్తి వంకాయ,
ఇది గుత్తి వంకాయ, ఇది మామిడికాయ పప్పు,
మామిడికాయ పప్పు, ఇంకా చిప్స్,
చిప్స్, కాలీఫ్లవర్ 65, రైస్, ఇదేంటి సాంబార్.
ఆహా, ఓహో, సాంబారు.
సాంబార్.
భోజనం ఎలా ఉందండి ప్రసాద్ గారు, లక్ష్మి గారు?
భోజనం చాలా బాగుంది. అంటే ఇంకా పూర్తిగా తినలేదు. బూరి అయితే అద్భుతంగా ఉంది.
బిర్యానీ అయితే టాపు, పన్నీర్ జీడిపప్పు అదిరిపోయింది.
ఓహో, ఓహో, అబ్బో అబ్బో,
నేను రెండు సరిపోయిందా?
మరి వెయిట్ చేస్తే ఇంకా తిన్న తర్వాత చెప్తా.
Okay okay.
యా ఇలా రండి. అయ్యో అండి త్వరగా.
బాగా జరిగిందా?
రండి. ఏంటి జై గారు భోజనం ఎలా ఉంది? ఇంకా మొదలు పెట్టలేదా? చెప్పమ్మా.
పూర్తిగా తినేసాక చెప్తాము. ఈరోజు ఏకాదశి అసలు ఉపవాసం మేము, కానీ మీకోసం ఉపవాసాన్ని దుమ్మ కొట్టేసాం.
అవునా?
తాతయ్య గారు ఫుడ్ బాగుందా? తాతయ్య గారు ఫుడ్ బాగుందా?
అడుగుతుంది. వీడియో చేస్తున్నావా?
చేస్తున్నానండి.
పైన ఖాళీ ఉందని ఉయ్యాల పైన పెట్టామండి.
ఇది ఎలా
కిందేమో భోజనాలు అవి కింద పెట్టేసాము.
వీడియో
రివ్యూ చెప్పండి. రివ్యూ
ఫుడ్ బాగుందండి. స్వాగతం. ఎవరా?
ఏ
ఫస్ట్ బాగుందండి సినిమా. సినిమా గేమ్ చేంజర్ సినిమా కోసం చెప్పుకుంటున్నారు.
చెప్పండి చెప్పండి.
బాగుందండి.
ఎక్కువ బొట్లు పెడుతుంటే దిగటమే పెద్ద పని అండి నాకు. ఎవరిలో ఒకరి ఇంటికి వెళ్ళటం.
10 సార్లు దిగుతుంది.
దిగుతాను, దిగేస్తాం. ఎలాగో అలా దిగానంటే అన్నం తిన్నా పైకి ఎక్కలేను.
భోజనాలు హడావిడి సాగుతుంది ఈవేళ. ఎలా ఉన్నాయి శంకరు? ఎలా ఉన్నాయి భోజనాలు? ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయా? సత్యబాబు నువ్వు తిన్నావా ఇంకా లేదా?
తినలేదు బావా.
తినలేదా? అమ్మా వాటర్ సప్లైయా?
ఏంటమ్మా?
ఎలా ఉన్నాయి మ్యామ్ భోజనాలు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి.
టేస్ట్లు బాగున్నాయా నీకు శ్రీదేవి గారు? ఏ రా అన్నయ్య గారు భోజనాలు బాగున్నాయండి వంటలు?
బాగాలేదు.
భోజనాలు బాగున్నాయా?
పులిహోర మాత్రం సూపర్.
ఎలా ఉన్నాయండి భోజనాలు? బాగున్నాయా?
బాగున్నాయి, చాలా బాగున్నాయండి.
ఎలా అండి? బాగున్నాయండి. బాగున్నాయి.
నిమ్మకాయ పులిహోర
బాగుందా?
బాగుంది. నిమ్మ పులిహోర చాలా బాగుందండి.
ఓకే అండి.
దా అమ్మదా.
నువ్వు ఫాస్టింగా?
భోజనాలు అయ్యి చాలా అదేనా?
మరి వీడియో కదా అని.
మొత్తం మీద మా ముద్దుల మనవడు ఉయ్యాల ఫంక్షన్ చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ వీడియోలో సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో, మా మనవరాలి భోగిపళ్ళు, ఇంకా ఇలాంటివన్నీ నెక్స్ట్ వీడియోలో చూదురు. కానీ ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.